సదాశివసమారంభాం
ఓం సదాశివసమారంభాం
శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురుపరంపరాం.
వందే గురుపరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరిలో మనం విచారించుకుంటున్న 14వ శ్లోకం. సర్వావస్థాసు
సర్వావస్థాసు అపి
అపి కిం న కార్యం
కిం న కార్యం
కిం వా విధేయం
కిం వా విధేయం
విదుషా ప్రయత్నాత్
విదుషా ప్రయత్నాత్
స్నేహం చ
స్నేహం చ పాపం
పాపం స్నేహం చ పాపం
స్నేహం చ పాపం
పఠనం చ ధర్మం
పఠనం చ ధర్మం
సంసారమూలం
సంసారమూలం హి కిమస్తి
హి కిమస్తి అవిద్య.
అవిద్య.
ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏమంటే, విదుషా ప్రయత్నాత్, విదుషా ప్రయత్నాత్ విదుషుడు, విదూషకుడు వినింటారు మీరు. ఇప్పుడు ఇక్కడ విదుష అంటే వివిధిషువు. వివిధిషువు అని అంటే ఆత్మతత్వమును తెలుసుకోవాలి అనుకుండేటువంటి వాడు వివిధిషువు.
విదుష.
ఆ వివిధిషువు అని అంటే ఒక రకంగా చెప్పాలంటే సన్యాసి. వివిధిషు అంటే సన్యాసి. సన్యాసం తీసుకుంటారు కదా, ఈ సన్యాసం తీసుకునేది దేనికి అంటే ఆత్మతత్వమును తెలుసుకొనుటకు. ఆత్మతత్వమును తెలుసుకొనుటయా పొందుటయా?
తెలుసుకొనుట.
తెలుసుకొనుటయే. ఎందుకు? నేనే ఆత్మస్వరూపమై ఉన్నాను. నేనే ఆత్మస్వరూపమై ఉండగా నేను ఆత్మస్వరూపమని నేను గుర్తించుట లేదు. నేను ఆత్మస్వరూపమని గుర్తించుట లేదు. నేను ఆత్మస్వరూపమని గుర్తించాలి కదా. గుర్తించాలంటే ఇప్పుడేమవుతుంది? నానా వ్యవహారాలలో పడిపోతున్నాను. నానా వ్యవహారాల్లో పడిపోతున్నాం కదా. అలా నానా వ్యవహారాల్లో పడిపోతూ ఉన్నటువంటి వాడు ఆ వ్యవహారాలలో పడకుండా ఉండాలంటే అందుకు సన్యాసం. అంటే ఇప్పుడు ఒక సంసారం ఉంది. సంసారంలో ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏమండి, వాళ్ళు పెద్దోళ్ళు అయినారు. ఇప్పుడు కొడుకులేమో ఉద్యోగం చేసుకుంటున్నారు, బాగానే ఉన్నారు. కోడళ్ళు కూడా బాగానే ఇంట్లో చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగం చేయగలరు, కానీ వద్దనుకొని వాళ్ళే గమన ఉన్నారు, లేదా ఉద్యోగం కూడా చేస్తున్నారు. సరే, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వీడికి సమస్య ఏంటంటే, ఎవడికి ఈ పైన ఉన్నాడే ఈయనకి సమస్య ఏంటంటే, కొడుకులు బాగానే ఉన్నారు, కోడళ్ళు కూడా బాగానే ఉన్నారు, ఈ మనవళ్ళు పెరిగినారు, పెద్దయినారు, వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు, కానీ వాళ్ళకి పెండ్లి కాలేదే అని ఆలోచిస్తున్నాడు. ఏమంటే ఇది ఎవరి బాధ్యత?
వాళ్ళు.
యజమానిది తల్లిదండ్రుల బాధ్యత అది.
దాన్ని ఎవడు పట్టించుకోవాలా?
వాళ్ళు తల్లిదండ్రులు,
తల్లిదండ్రులు పట్టించుకోవాలి. కానీ పట్టించుకుంటాడు దేవుడు, తాత పట్టించుకుంటాడు.
తాత.
సరే, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయని అనుకోండి, పెళ్ళిళ్ళు అయినాయి వాళ్ళకు ఒక 2 ఏళ్ళు అయిపోయింది, పిల్లలు కలగల. స్వామీజీ చెప్పారు. స్వామీజీ దగ్గరికి ఈ పెద్దోళ్ళు వచ్చినారంట. పెద్దోళ్ళు వచ్చి, స్వామి మాకు ఒక చిన్న ఆశీర్వాదం చేయాలి స్వామీజీ అన్నారంట. ఏమండి అని అడిగారు. ఏం లేదు స్వామీజీ, మా మనవడికి పెండ్లయ్యి 3 సంవత్సరాలు అయ్యింది, వాడికి ఇంకా పిల్లలు కలగలేదు.
పిల్లలు కాలేదు.
వాళ్ళకి పిల్లలు కలిగితే నాకు కొద్దిగా బాగుంటుంది స్వామీజీ, కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది స్వామీజీ, అదే ఆశీర్వాదం చేయండి అని అన్నాడట. చూడండి ఎట్లా ఉందో. వాళ్ళకి పిల్లలు కలిగితే నేను ఆశీర్వాదం చేస్తే ఎట్లా కలుగుతారా అని స్వామీజీ అన్నారనమాట. సరే అని వీళ్ళు అట్లా పోయిన తర్వాత వాళ్ళు కూడా వచ్చినారంట. వీళ్ళు వెనకంటి ఆశ్రమంలో వీళ్ళందరూ వచ్చినారు ఫ్యామిలీతో. మళ్ళీ వాళ్ళు ఆ మనవడు వాళ్ళు ఉన్నారు చూడు, మనవడు మనవని భార్య, వాళ్ళిద్దరూ వచ్చినారు. వాళ్ళిద్దరూ వచ్చి స్వామీజీని నమస్కారం చేసి స్వామీజీతో ఇతనే అన్నాడంట. ఏమని? స్వామీజీ మా వాళ్ళు ఇట్లా మిమ్మల్ని కోరి అడిగి ఉంటారు, ఏమని, మా మనవనికి ఇంకా పిల్లలు కాలేదని, దానికి మీరు ఏదన్నా ఆశీర్వాదం చేయండి అని ఏమని అడిగి ఉంటారు స్వామీజీ అంటే, మీకు ఎట్లా తెలుసాయంటే, వాళ్ళు ఇదే తలకాయ నొప్పి స్వామీజీ, ఇదే తలకాయ నొప్పి. మేము ఉద్యోగం చేసుకుంటున్నాము, 5 సంవత్సరాల పిల్లలు వద్దని అనుకొని మేమేదో ప్రికాషన్స్ తీసుకుంటున్నాం మేము, అది వాళ్ళకి తెలియదు, మాకు పిల్లలు కలగలేదని వాళ్ళు
బాధపడతా ఉన్నారు.
బాధపడుతున్నారు. ఇప్పుడు స్వామీజీ ఆశీర్వాదం చేశాడని అనుకోండి, పిల్లలు కలిగిపోతారా? స్వామీజీ ఆశీర్వాదం చేయలేదని అనుకోండి, పిల్లలు కలగకుండా ఉంటారా? ఏమంటే ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటి, ఇతను ఉండాల్సింది ఏంటి, ఇతను తెలుసుకోవాల్సింది ఏంటి, ఇతను చేస్తాడేది ఏంటి? ఇప్పుడు పిల్లోడుగా ఉన్నప్పుడు వాడు చదువుకోవాలి, ఆ చదువుకొని వేదాధ్యయనం ఏదో చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వయసు వస్తాడు, యుక్త వయసు వస్తాడు, వాడు ఏదో పెళ్లి చేసుకుంటాడు, అదే అవుతుంది. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఏదో సంసారం నడుస్తూ ఉంటుంది, బాగానే ఉంది. ఇప్పుడు ఎంతకాలమైనా ఇదేనా?
ఎంతకాలమైనా ఇదేనా? చచ్చిపోయేంతవరకు ఇదేనా? అందుకేనా మనిషిగా పుట్టింది?
తెలియకపోతే అదే. తెలియకుండా
సరే, తెలియకపోయింది. ఇప్పుడు తెలుసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాంగా మనం ఆలోచన చేయాలిగా ఇప్పుడు. ఏమండి, మనము పెళ్లి చేసుకున్నాం, పిల్లలు కన్నాం, వాళ్ళు ఏదో చేస్తున్నారు, అయ్యింది. ఇదేనా జీవితం అంటే? జీవితానికి ఇదేనా లక్ష్యం? జీవితానికి ఇదేనా లక్ష్యం? సంపాదించడం, తినడం, పెంచడం, అనుభవించడం, ఇదేనా? చచ్చిపోవడం. ఇది కాదు, ఇది కాదు. మనిషిగా పుట్టింది. ఇంతకుముందు ఒక కథ కూడా చెప్పు ఉంటాను మీకు నేను. ఒక పట్టణం ఉంది, పట్టణానికి కాంపౌండ్ వాల్ ఉంది, పట్టణానికి కాంపౌండ్ వాల్ ఉంది. ఒక భిక్షగాడు వచ్చినాడు వేరే ఊరు నుంచి. భిక్షగాడు వచ్చి ఆ ఊర్లోకి పోయి అడుక్కోవాలని అనుకుంటున్నాడు. ఆ భిక్షగానికి కళ్ళు లేవు, కళ్ళు లేవు. ఆడ పోయే వాళ్ళు ఎవరినైనా అడిగినాడు, అయ్యా నేను ఈ గ్రామంలోకి వెళ్ళాలి, ఎలాగనంటే ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ పట్టుకొని పో, ఒక జాగాలో గేట్ ఉంటుంది, ఆ గేట్ దగ్గర లోపలికి వెళ్ళి అదే ఊరు అని చెప్పినాడు. సరే, అది ఎంత దూరం ఉంది అని అడిగాడు వాడు. వీడేదో పని మీద పోతున్నాడు, వీడు వాని దగ్గరికి పోయి ఆ గేట్ చూపించే వచ్చేంతవరకు కుదురుతుందా? కాబట్టి ఏం చేశాడు, ఆ గోడ పట్టించినాడు. ఆ గోడను పట్టుకో, గోడను పట్టుకొని తరుముకుంటా పో, నువ్వు కళ్ళతో చూడకపోయినా కూడా చేతులతో తరుముకోవచ్చు కదా, పో. ఎక్కడ నీకు గేటు కనిపిస్తుందో అక్కడ లోపలికి వెళ్ళు అని
గేట్ తగులుతుంది.
లోపలికి
చెప్పినాడు.
ఈ విషయం ఆ రోజు అమ్మగారు చెప్పినారు సార్, తమ కుమార్తె చెప్పినారు ఈ విషయం.
ఇంటా పోతా ఉన్నాడు, పట్టుకొని పోతా ఉన్నాడు, పట్టుకొని పోతా ఉన్నాడు. కరెక్ట్గా గేట్ వచ్చింది. వీడు గుడ్డోడు కదా, గేట్ వచ్చింది. వీడికి ఏమైంది, చేతులకు నవ్వైంది.
నవై
చేతులకు నవ్వైతే వాడేం చేశాడు, నిలబడుకొని గీరుకోవచ్చు కదా.
వెనక్కి
వీడేమనుకున్నాడు, ఉండేది గోడే కదా, గీరుకుంటా నడిచినాడు, గీరుకుంటా నడిచినాడు.
గోడ
ఆ గీరుకుంటా నడిచే లోపల ఏమైంది,
గేట్ దాటి
గేట్ మిస్ అయింది,
గేట్ మిస్ అయిపోయింది,
ఆ గేటు దాటి కరెక్ట్గా చేపెట్టే లోపల మళ్ళా
గోడ వచ్చింది.
వాడే వచ్చింది.
తిరిగి గోడ తగిలింది,
ఇప్పుడు వీడు లోపల పోవాలంటే మళ్ళా ఏం చేయాలా,
మళ్ళీ
తిరిగి రౌండ్ అయ్యారు.
మళ్ళీ రౌండ్ వేయాల్సిందే కదా. మానవ దేహం అనేది గేటు వంటిది. దేనికి గేటు అది, మోక్షానికి వెళ్ళేదానికి గేటు వంటిది.
అడ్డంకి.
ఇప్పుడు దుఃఖాన్ని అనుభవించాలన్నా ఆనందమును పొందాలన్నా స్వరూప స్థితిలో ఉండుటయే నిజమైనటువంటి ఆనందం.
ఆనందాన్ని పొందాలి.
స్వరూప స్థితిలో ఉండుట అనేటువంటిది దుఃఖం అనేది లేని స్థితి. ఇప్పుడు దుఃఖము లేని స్థితిని పొందుట కొరకు ఈ మానవ దేహం వచ్చింది. అట్లాంటి మానవ దేహాన్ని పట్టుకొని దుఃఖాన్ని అధిగమించేటువంటి స్థితిని మనం పొందుటకు ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయకపోతే ఏమంటే, అలా ప్రయత్నం చేయకపోతే ఏమవుతుంది?
మోసపోయినాడు. తిరుగుతూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉండాలి.
మళ్ళా తిరుగుతూ ఉండాల్సిందే. అది మళ్ళా తిరుగుతూ ఉండాల్సిందే. నేను తిరుగుతూ ఉంటాను అని అనుకుంటే మనం ఏం చేయలేం. ఇక్కడ ఇంకొకటి ఉంది మళ్ళా. ఇంకోటి ఏమంటే, కొంతమంది పండితం మన్యమానాహ, పండితం మన్యమానాహ, కఠోపనిషత్తు ముండకోపనిషత్తు రెండు చెప్తున్నాయి.
పండితం మన్యమాన.
కొంతమంది ఏమనుకుంటారంటే, మాకు అర్థమయ్యింది, మాకు తెలిసింది, మాకు అర్థమైంది, మాకు తెలిసింది. ఫౌండేషన్ ఉండదు. అర్థమవుతుందా? నేను ఎందుకంటే ఓం అని మీరు స్పీడ్గా ఎక్కువసేపు చెప్తూ ఉంటే నిలుపు అంటున్నా. ఎందుకు తెలుసా? నేను కూడా ఓంకారాన్ని ఇంతసేపు చెప్పగలను. నేను కూడా ఇట్లా చెప్తే ఏమవుతుంది తెలిసినా, ఆ మనస్సు నిన్ను మోసం చేసి అట్లా ఉండేటట్లుగా ఆనందాన్ని పొందేదానికి తీసుకుపోతుంది. రసాస్వాదనం అనేటువంటిది ఇదొక విఘ్నం. రసాస్వాదనం అనేది ఇదొక విఘ్నం. మనస్సుని నియంత్రించి దాన్ని ఏ మార్గంలో పంపించాలనో ఆ మార్గంలో పంపించాల. పారాయణం చేసే దాంట్లో కూడా మీరు ఇష్టం వచ్చినట్లు చేసుకొని పోతూ ఉంటారు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గత వ్యధ.
అంత అవసరం ఎందుకు? నిన్ను మోసం చేస్తుంది. అంటే మనస్సు నీ కంట్రోల్లో ఉందా చూసుకో. మనస్సు నీ కంట్రోల్లో ఉందా? నీ కంట్రోల్లో లేదు అంటే ఏమైపోయినావు నువ్వు? నువ్వు అనుకుంటున్నావు నేను కరెక్ట్గా చేస్తున్నానని. కాబట్టి అది కాదు, నేను మనస్సుకు లోబడిపోయినానని గుర్తించి మనసును ఏం చేయాలా? యాక్టివ్ చేసి కంట్రోల్లో పెట్టాలి. అందుకనే ప్రతి చిన్న విషయంలోనూ ఉండాలి. ఏమండి, ఫస్ట్ రోజు వాకింగ్ మొదలుపెట్టారని అనుకోండి, ఫస్ట్ డే వాకింగ్ చేస్తే కాళ్ళు ఎట్లుంటాయండి? నొప్పులు రావా?
నొప్పులు వస్తాయి.
ఫస్ట్ డే వాకింగ్ చేస్తే నొప్పులు వస్తాయి.
నొప్పులు
మళ్ళీ రెండో రోజు చేస్తే
కొంచెం తగ్గుతుంది.
కొద్దిగా కొంచెం
తగ్గుతుంది.
అలవాటు
నొప్పులు అయితే వస్తాయిగా ఫస్ట్ డే.
అంతా నొప్పులు ఉంటాయి.
ఏదో పని మీద తిరిగావు, కొంచెం నొప్పులు వస్తాయిగా. రెండో రోజు మళ్ళీ తిరిగితే కొంచెం అలవాటు అవుతుంది.
అది తగ్గుతుంది, అలవాటు వస్తుంది,
మళ్ళీ మూడో రోజు ఇంకొంచెం అలవాటు అవుతుంది.
బాగా
అవునా? అంటే ఇప్పుడు దాన్ని అలవాటు చేయాలన్నా లేకపోతే దాన్ని తిరగక తిరగక గమ్మున ఉండి మనం
అలవాటు చేయాలి.
అలవాటు చేయాలి.
ఉంటాం. మరి పైగా ఇంకొకటి ఏం తెలిసినా బాగా అలవాటు అయి ఉంటాం మనం.
అలవాటు.
బాగా అలవాటు అయి కూర్చొని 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 ఇప్పుడు కొంచెం దూరం తిరిగితే కూడా, కొంచెం దూరం తిరగండి కావాలంటే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. వస్తాయి రావా? బాగా మనము శాస్త్రమును దూరంగా పెట్టి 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 శాస్త్రమును పట్టుకోకుండా ఉండి ఇప్పుడు శాస్త్రాన్ని పట్టుకున్నామని అనుకోండి, అప్పుడు వెంటనే ఆవలింపులు వస్తాయి. వెంటనే ఆవలింపులు వస్తాయి. మన మనసును మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం తెలిసిన, మన మనసుకు బాగా ట్రైనింగ్ ఇచ్చి ఉండాం. ఏమిటి? శాస్త్రాన్ని పట్టుకోవడం, మాకు తెలుసును అనేటట్లుగా ఫీల్ కావడం. ఏమంటే నేను శాస్త్రంలో ఉండే విషయం చెప్తున్నానండి, శాస్త్రంలో ఉండే విషయాన్ని చెప్తున్నాను. ఎందుకంటే వివిధిషుని గురించి నేను వర్ణించాలి చెప్తున్నా. అంటే ఎక్కడ కానీ లోపం అనేటువంటిది జరగకుండా ఉండుట కొరకు. అప్పుడు ఏమవుతుందంటే మనలను మనమే మోసం చేసుకుంటాం. అట్లా కాకుండా ఇది కరెక్టే, ఇది ఇలా ఉంటుంది, నేను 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 ఏ మార్గంలో వెళ్ళాలి, నా లక్ష్యం ఏమిటి, నా లక్ష్యం ఏమిటి?
ఆత్మస్వరూపం
ఆత్మస్వరూపమును తెలుసుకునుట. ఆత్మస్వరూపము నాకు తెలిసిందా? ఈరోజు ఏమైనా కొద్దిగా కాకపోయినా కొద్దిగానైనా మనసుకి తెలిసిందా? తెలిసిన దాన్ని నేను ఆచరిస్తున్నానా?
ఇంకా
పెళ్లి చేసుకున్నప్పుడు ఎట్లా ఉండానో ఇప్పుడు కూడా అలాగే ఉంటే ఏమండి, అప్పుడు నేను మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నవాడినా?
అట్లా ఉండాలి.
చెయ్యొద్దని చెప్పట్లేదు. పెళ్లి చేసుకున్నప్పుడు అంటే ఏదో కర్మ చేయాలి, చేసినా అప్పుడు తెలీదు. సరే పెళ్ళయింది, పిల్లలైనారు, అప్పుడు ఏదో సంసారంలో ఉన్నాం కాబట్టి చేయాలి, చేసినాం. అప్పుడు కూడా కర్మయోగం చేయాలి. ఇప్పుడు కర్మయోగం గురించి అందరికీ అర్థమయ్యేటట్లుగా దాన్ని కర్మయోగం గురించి మళ్ళీ చెప్పాలి. సరే, ఇప్పుడు మనం ఇక్కడ ఈ స్థితిలో ఇట్లా విచారం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కర్మయోగం గురించి చెప్తాం, కానీ ముందు తిరిగితే కదా, మన మనస్సును మనమే ముందు అవగాహన చేసుకుంటే కదా, నేను మోక్ష మార్గంలో ప్రయాణం చేయుచున్నానా? ఏమండి, రోజు మన మనస్సుకు ఒక ప్రశ్న వేసుకోవాలంటారా వద్దంటారా? అప్పుడప్పుడు పొద్దున్నే ఒకసారి, మళ్ళా 10 గంటలకు ఒకసారి, 12 గంటలకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి, 5 గంటలకు ఒకసారి, మళ్ళా రాత్రికి ఒకసారి దీన్ని వేసుకోవాలంటారా వద్దంటారా? నేను మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నానా? ఎప్పుడు ఎవడు వేసుకోవాల్సింది? అందరూ వేసుకోవాలి. ముఖ్యంగా వానప్రస్థ స్థితికి దగ్గరలో ఉన్నవాళ్ళు, వానప్రస్థ స్థితికి దగ్గరలో ఉండేవాళ్ళు దీన్ని వేసుకోవాలంటారా వద్దంటారా? వేసుకోవాలి కదా. వేసుకున్న తర్వాత ఇప్పుడు సంపాదన ఇంతవరకు చేశాం, ఇప్పుడు కూడా సంపాదిస్తూనే మనం ఉండాము అని అనుకోండి, అది సరిపోతుందా? ఆలోచన చేసుకోవాల్సి ఉంటుంది మీరు. సంపాదన ఇప్పుడు కూడా మనమే చేస్తూ ఉంటే అది కుదరదు స్వామి అని అన్నారు అనుకోండి, ఎందుకు కుదరదు? ఎందుకు కుదరదు? వాళ్ళు వినరు స్వామి, వాళ్ళు వినరు కాదు, నీకు ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు. కావాల్సింటే 4 రోజులు నాయనా నేను చెయ్యను, ఏదైనా ఎమర్జెన్సీ అంటే అప్పుడు కావాల్సి అంటే వస్తా, నీకు కొంతసేపు హెల్ప్ చేస్తా అని చూడండి. బాధ్యతలంతా వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇచ్చేసి నీకు అప్పుడు కుదరకపోతే అప్పుడు అడుగు, నేను సమాధానం చెప్తా. వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారో తెలిసిన మనసులో,
ఇయ్యలేదే అని అనుకుంటారు, ఇవ్వలేదు అనుకుంటారు.
పైకి మాత్రం ఏమంటారు తెలిసిన, నువ్వు లేకపోతే ఎట్లా, నువ్వు చేయకపోతే ఎట్లా, ఎవరు చేస్తారు అని అంటూ ఉంటారు. దాన్ని మనమేమనుకుంటాం తెలిసిన, ఏందో మనల్ని ఎత్తి నెత్తిని పెడుతున్నట్లుగా మనం అనుకుంటాం. నిజంగా మనం ఆలోచన చేస్తే మనము విడిచిపెట్టకుండా ఉంటామా, లేదా వాళ్ళు మనలను ఉండాలని కోరుకుంటున్నారా?
నేను విడిచిపెట్టకుండా
కొద్దిగా ఆలోచన చేసుకోవాలండి. మీ అంతటి మీరు ప్రయత్నం చేసి చూడండి. మీరు ప్రయత్నం చేస్తే ఏమవుతుందో తెలిసిన, నిరంతరం మీరు అప్పుడు ఎట్లుంటారు, నేను మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నానా అనేది ఉంటుంది. నేను మోక్ష మార్గంలో ప్రయాణం చేయడానికి నేను ఏం చేస్తున్నాను అనేది ప్రశ్న వస్తుంది అప్పుడు. ఎందుకంటే నువ్వు ఫ్రీ అయినావు కదా, అక్కడ విడిచిపెట్టినావు కదా. మనస్సు ఒక విషయాన్ని విడిచిపెడితే అప్పుడు ఏమవుతుంది, మనస్సు ఇంకొక దాన్ని దేన్నో ఒక దాన్ని పట్టుకోవాలని అంటుంది. మీరు ఉంటే ఇంట్లో ఉంటారు, ఇంట్లో లేరు అని అనుకోండి, ఏడుంటారు? ఎక్కడో బయట ఉన్నారు కదా, ఇంట్లో లేరు అనే కదా అర్థం. ఇంట్లో లేరు, ఇంట్లో లేరంటే బయట ఎక్కడో ఉన్నారు అంతే కదండి. అలాగే మనస్సు ఒక విషయాన్ని పట్టుకునేది అంటే అక్కడ ఉంటుంది, ఆ విషయాన్ని పట్టుకోలేదు అంటే ఇప్పుడు ఏం చేస్తుంది ఆ మనస్సు? ఇంకొక విషయాన్ని పట్టుకుంటుంది. శరీరం ఎట్లయిపోయింది, శరీరం ఎట్లయిపోయింది, శరీరం ఎట్లయిపోయింది అని అనుకుంటూ ఉంటే అట్లాగే ఉంటుంది, అది అట్లాగే ఉంటుంది. కొద్దిగా కొద్దిగా ఒక 4 అడుగులు వేసి తిరిగితే ఫస్ట్ నీకు పెయిన్స్ వస్తాయి, వచ్చి తీరుతాయి. ఏమంటే మీరు ఏమన్నా కట్టెలకు పోయినారా? అడవికి కట్టెలకు పోయినారా?
లేదు.
అడవికి కట్టెలకు పోయినా నేను ఫస్ట్
నేను పోయినాను.
నేను పైన
డే ఎట్లుంటుంది తెలిసిన, ఒళ్ళంతా నొప్పులు.
అవును, ఇంకేం
ఆ రాళ్లపైన ఎక్కి కట్టెలు ఏరుకొని ఆ బరువు ఎత్తుకొని దించి వస్తాం చూడండి, ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి ఫస్ట్ డే. నొప్పులైనా సెకండ్ డే మళ్ళీ పోతే ఆ నొప్పులు ఏమవుతుందో తెలిసిన,
తగ్గుతుంది.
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 సెకండ్ డే ఇంకా కొద్దిగా నొప్పులు వచ్చి కొద్దిగా ఒళ్ళంతా ఇబ్బంది అనిపిస్తుంది. థర్డ్ డే మళ్ళీ తగ్గుతుంది, థర్డ్ డే తగ్గుతుంది, ఫోర్త్ డే ఇంకా తగ్గుతుంది, ఫిఫ్త్ డే అలవాటు అవుతుంది. అలా దాన్ని శరీరాన్ని అలవాటు చేయాలి. కానీ అలవాటు చేయకుండా ఊరికే 4 అడుగులు వేసి వచ్చే లోపలనే అబ్బా నొప్పులు అయిపోయినాయండి, నొప్పులు అయిపోయినాయండి, నొప్పులు అయిపోయినాయి అని అనుకున్నావు అనుకో, ఎవరు నష్టపోయేది?
నేను
దాని శరీరాన్ని మనం మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, మనస్సును కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి.
తెచ్చుకో,
ఆ మనస్సును ఆ విషయాన్ని విడిచిపెట్టి ఈ విషయాన్ని పట్టుకోవాలి. పట్టుకోవాలంటారా వద్దంటారా?
పట్టుకో.
పెట్టుకోవాలి.
అలా పట్టుకునే దానికే ఎంతసేపు సంసారంలో ఉంటే కుదరదని, సంసారంలో ఉంటే కుదరదని మనవని పెళ్ళని, మనవని పెళ్ళి, మనవరాల పెళ్ళని, వాళ్ళకేంటో ఫంక్షన్లని, ఈ ఫంక్షన్లు, ఈ వీటికి అంతా మమ్మల్ని తిప్పుతూ ఉంటారు నాయన, ఇవంతా వద్దురా, ఇవంతా వద్దురా నాయన, నాకే నేను ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి అని గురువుల దగ్గరికి వెళ్ళి సన్యాసం తీసుకుంటే దానిని వివిదిష సన్యాసం అంటారు.
అవును.
అర్థమైందండి? అది వివిదిష సన్యాసం. ఇక్కడ అడుగుతా ఉండేది విదుష ప్రయత్నాత్. విదుష కాబట్టి ప్రయత్నము చేత నేను తెలుసుకోవలసినది ఏమిటి, దేనిని పట్టుకోవాలి, దేనిని విడిచిపెట్టాలి. ఏమంటే నేనుండే పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఇది నాకు మోక్షాన్ని ఇవ్వదు అని గుర్తిస్తే కదా నువ్వు దీన్ని విడిచిపెట్టి ఇంకో దానికి పోతావు. ఏమండి, తినేదానికి తిండి, ఉండేదానికి ఇల్లు, కట్టుకునేదానికి బట్ట, మూడుంటే చాలు కదా వానప్రస్థాశ్రమంలో. వానప్రస్థంలో ఈ మూడు చాలా, లేదా ఇంకా ఏమన్నా
చాలు చాలు, మూడే చాలు.
చాలు స్వామి, దానికన్నా వేరే
కావాల్సి వస్తుందా? జబ్బులుంటాయి, జబ్బులకు సంబంధించి మందులు ఏంటో తినాల్సి వస్తుంది. దానికి కూడా లేదా మన దగ్గర ఏమో చూసుకోవాల్సి వస్తుంది. సరే, ఆ మందులు ఏదో వస్తుంది, దానికి తినుకుంటుంటాం. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఈ సమయంలో సంపాదన చేయాలన్నా మోక్ష మార్గాన్ని అన్వేషించాలన్నా?
మోక్ష మార్గాన్ని మనం
నోర్లు తెరండబ్బా.
మోక్ష మార్గాన్ని మనం.
ఎప్పుడు విడుదల అవుతుందా అని కాసుకొని ఉన్నాం.
ఎందుకంటే నోర్లు తెరిస్తే ఏమవుతుందంటే మనసు చెప్తుంది అన్నమాట, చెప్తుంది, గుర్తుంటుంది.
మా కొడుకులు అంటారు, ఇప్పుడు ఏం దీనికి అర్జెంటు అంటారు స్వామి నా కొడుకులు.
నాకు వద్దురా నాయనా అని చెప్పు, ఇస్రని పారేయి, ఇస్రని పారేయి.
నాకు ఇప్పుడు దీనికి ఏం
నిజంగా చెప్తున్నా కదా నేను, ఇస్రని పారేయి. నువ్వు పారేసి చూడు, అప్పుడు ఎట్లుంటుందో చూడు. నువ్వు పారాయలేదని ఉంటారు వాళ్ళు లోపల, కానీ పైకి మాత్రము అట్లా అంటూ ఉంటారు. సరే, నేను మోక్ష మార్గంలో పోవాలి అనే నిశ్చయానికి ఎవడు వస్తాడో వాడేమవుతాడంటే, ఇప్పుడు దాన్ని విడిచిపెట్టినాం కదా మనస్సు, దాన్ని విడిచిపెట్టిన వెంటనే మనస్సు ఏమవుతుంది తెలిసిన ఫ్రీ అవుతుంది, కొద్దిగా ఈ భారాన్ని తగ్గించింది. ఇప్పుడు ఇంకా నేను ఏం చెయ్యాలా అని ఈ మనస్సు ఆలోచిస్తుంది అన్నమాట. అప్పుడు ఒకదాన్ని పట్టుకునేదానికి ప్రయత్నం చేస్తుంది.
అర్థమవుతుందా? అలా ప్రయత్నం చేయాలంటే ఈ మనస్సు ఒకదాన్ని విడిచిపెట్టి ఇంకో దాన్ని పట్టుకోవాలి. అప్పుడు వస్తుంది ఇది. అప్పుడు ఇది కరెక్ట్గా మనం దీన్ని పట్టుకుంటాం. అది వివిధిషు. అలా వివిధిష అయినటువంటి వాడు ప్రయత్నము చేత కిం న కార్యం, ఏమి చెయ్యకూడదు, కిం వా విధేయం, విధేయం దేనికి విధేయుడై ఉండాలి, దేనిని చెయ్యకూడదు. అంటే దేనిని చెయ్యాలి, దేనిని చెయ్యకూడదు.
దేని చేయాలి?
చూసారా ఇప్పుడు ఎవరు? వివిధిషు. వివిధిషు గురించి డెఫినేషన్ ఏం చెప్పినారంటే, మల విక్షేపరహిత సాధన చతుష్టయ సంపన్న వివిధిషువు శ్రవణాధికారి. శ్రవణాధికారి, శ్రవణం అంటే వినుట, వినల్లా. ఈ వేదాంతమును వినాలనంటే దానికి అధికారి ఎవరు అంటే మల విక్షేపరహిత, మలదోషం పోవాలా,
అర్హులు.
చెప్పం
విక్షేపం పోవాలా. మల విక్షేపరహిత సాధన చతుష్టయ సంపన్న. ఏముండాలి అతని దగ్గర సంపద?
సాధన.
సాధన చతుష్టయం ఉండాలి. ఉండడమే కాదు, వివిధుషువై ఉండాలి. నాలుగు లక్షణాలు చెప్పినారు. వేదాంతముని వినాలంటే ఈ నాలుగు ఉండాలి.
అన్నీ ఉండాలి.
ఏంటివి నాలుగు? మల విక్షేపం, మలదోషం, విక్షేప దోషం. ఏమంటే మలదోషం ఒకటి, విక్షేప దోషం ఒకటి. మలదోషం అంటే ఏమిటి, విక్షేప దోషం అంటే ఏమిటి, సాధన చతుష్టయ సంపద అంటే ఏమిటి, ఆ తర్వాత వివిధిషం అంటే ఏమి. వివిధిషం అంటే చెప్పినాం మలదోషం. మలదోషం అనంటే మనస్సులో ఉండే పాప సంస్కారాలు ఉన్నాయే, పాప